అందరికీ నమస్కారం. సమస్య: పరమ శివునితో లక్ష్మియు పవ్వళించే, పరమ శివునితో లక్ష్మియు పవ్వళించే. ఈ సమస్య చూడటానికి చాలా అసమంజసంగా ఉంది, చాలా విడ్డూరంగా ఉంది, పలకటానికి ఇబ్బందిగా ఉంది. పరమశివునితో లక్ష్మియు పవ్వళించే అంటాం. లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క భార్య. అలా పరమ పరమశివునితో కలిపి చూపడం అనేది ఇబ్బందికరంగా ఉన్నటువంటి సమస్య. అయితే దీన్ని ఎలా పూరిస్తాము? ఒక్కసారి పూరణ చేద్దాం. కొండపైన కాత్యాయని కోరియుండె పరమశివునితో, కొండపైన కాత్యాయని కోరియుండె పరమశివునితో, లక్ష్మియు పవ్వళించే విష్ణుతో నడి సంద్రాన విభ్రమముగా, లక్ష్మియు పవ్వళించే విష్ణుతో నడి సంద్రాన విభ్రమముగా, ఇల్లు వాకిలి లేనట్టి ఇంతులయ్యే, ఇల్లు వాకిలి లేనట్టి ఇంతులయ్యే. ఇక్కడ మన సమస్యను తీసుకొచ్చి రెండో పాదంలో పెట్టుకొని రెండు ముక్కలు చేస్తాం దాన్ని. సో మొదటి ముక్కని మొదటి పాదంతోనూ, రెండో ముక్కని మూడో పాదంతోనూ అన్వయించుకుంటే సమస్య తీరిపోతుంది. ఏమంటున్నారంటే ఇక్కడ, కొండపైన కాత్యాయని కోరియుండే పరమశివునితో. కాత్యాయనిగా పార్వతీదేవి కొండపైన ఉన్నది పరమశివునితో కలిసి, అందరూ కోరి ఉండి ఆమె తపస్సు చేసేల్లా శివుని వివాహం చేసుకున్నది కాబట్టి శివునితో కోరి కొండపైన ఉన్నది. మరి భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉండాలి కదా. అలాగే లక్ష్మియు పవ్వళించే విష్ణుతో నడి సంద్రాన విభ్రమముగా. అలాగే లక్ష్మీదేవి కూడా విష్ణువుతో నది సంద్రాన ఉంది. ఆయన సముద్రంలో శేషపాన్పుపై పవళించి ఉంటాడు కాబట్టి ఆయనతో కలిసి లక్ష్మి కూడా అక్కడే ఉన్నది. విభ్రమముగా ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది చూడటానికి మనకి. ఎందుకంటే ఒకళ్ళు కొండపైన ఉన్నారు, ఒకళ్ళేమో సముద్రంలో ఉంటున్నారు. ఎందుకంటే ఆమె శివుడు లయకారకుడు, అతని భా భార్య అయినటువంటి పార్వతీదేవి స్వయాన శక్తి స్వరూపిణి. ఇక్కడ లక్ష్మీదేవి స్థితికారకుడు అయినటువంటి మహావిష్ణువు భార్య, పైగా సౌభాగ్యదాయిని, సంపద్దాయిని అని. సో అటువంటి వాళ్ళే ఒకళ్ళు కొండపైన ఒకరు సముద్రంలో ఉండిపోతున్నారు అని చూడటానికి విచిత్రంగా ఉంది. ఎలా ఉంది అంటే ఇల్లు వాకిలి లేనట్టి ఇంతులయ్యే. వాళ్ళకి ఇంతులు అనగా స్త్రీలు, ఇల్లు వాకిలి లేనట్టు వాళ్ళలాగా ఉన్నారు వీళ్ళు. ఒకళ్ళు కొండపైన ఉంటున్నారు, ఒక సముద్రంలో ఉంటున్నారు అని చమత్కరిస్తున్నాం ఇక్కడ. నిజానికి ఇది మన లౌకిక దృష్టిలో ఇది ఇలా అనగలుగుతున్నాము, కానీ వాళ్ళకి అది పుట్టింటితో సమానం. పార్వతీదేవి ఎక్కడ ఉంటుంది? హిమత్వ హిమవత్ పర్వతానికి కూతురుగా జన్మించింది ఆమె, హిమవంతుని కూతురు. కాబట్టి అక్కడ పుట్టింట్లో ఉన్నట్టే ఆమె కొండ మీద ఉంది అంటే. అలాగే లక్ష్మీదేవి కూడా లక్ష్మీ క్షీర సముద్ర రాజతని ఆమె శ్రీరంగ ధామేశ్వరి అంటాం కదా. సో ఆమె పుట్టింది కూడా క్షీరసాగరంలోనే. కాబట్టి ఆమెకి సముద్రంలో ఉండటం అంటే పుట్టింట్లో ఉన్నట్లే. కాబట్టి ఇది మనకి వింత, కానీ వారికి కాదు ఇది. కాబట్టి కొండపైన కాత్యాయిని కోరియుండె పరమశివునితో, కొండపైన కాత్యాయిని కోరియుండె పరమశివునితో, లక్ష్మియు పవ్వళించె విష్ణుతో నది సంద్రాన, లక్ష్మియు పవ్వళించె విష్ణుతో నది సంద్రాన విభ్రమముగా, ఇల్లు వాకిలి లేనట్టి ఇంతులయ్యే, ఇల్లు వాకిలి లేనట్టి ఇంతులయ్యే. వీక్షించినందుకు ధన్యవాదములు.